హలో, ఈరోజు మనం కొబ్బరి పాల మురుకులు చేస్తున్నాం. దీన్ని పాల మురుకులు అంటారు. సింపుల్ అండి, వెరీ సింపుల్. కావాల్సింది బియ్యపిండి, అలాగే కాస్త వాము, ఇంకా సరిపడా ఉప్పు. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇందులో కాస్త జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి నేను మిక్సీ పడుతున్నాను. ఇన్ని పచ్చిమిరపకాయలు పట్టవు, బట్ నేను పచ్చికారం చేసి పెట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వేస్తున్నాం. అయితే ఎక్కువ కారం ఉంటే బాగుండవు ఈ మురుకులు, లైట్గా వేస్తేనే బాగుంటుంది. మీరు కావాలి అంటే కొంచెం అల్లం ముక్క కూడా ఈ పచ్చికారంలో యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్. అలాగే కాస్త వెన్నపూస, బటర్ వేస్తే బాగుంటాయి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు వేస్తున్నాను. మీరు ఇంట్లో చేసుకున్నా పర్లేదు, నేనైతే బయట నుండే తెచ్చాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది మురుకుల్లో. మురుకులకి మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అన్నీ కొబ్బరి పాలే వేసుకోవాలి ఇందులో. బా కలుపుతుంటేనే మంచి గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్గా పిండి తడుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని మురుకుల పీటలో పెట్టుకుందాం. చేతికి కొంచెం నూనె తీసుకొని ఇలా పిండిని తీసుకోవాలి. మురుకుల పీటలో పెట్టేసుకోవాలి. ఇందులో మీకు నచ్చిన బిల్ల వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో తీసుకున్నాను. పొయ్యి మీద నూనె ఆల్రెడీ వేడిగా ఉంది. ఇలా వేసేసుకోవడమే. ఇవి మనకి మనకి బ్రౌన్ కలర్ రావు, వైట్గానే ఉంటాయి. చక్కగా కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి అన్నమాట.
అంతే, ఇలా ఫ్రై చేసేసుకోవడమే. మీకు నచ్చిన షేప్లో మురుకులు వేసుకోవచ్చండి. నేనైతే ఇలా వేసాను. తెల్లగా టేస్టీగా బాగుంటాయి. మైల్డ్గా ఉండాలి. పచ్చిమిర్చి కారం మటుకు ఎక్కువ వేయకండి, కారం ఎక్కువ వేస్తే బాగుండవు. కావాలి అంటే కొంచెం మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పాల మురుకులు రెడీ అయిపోయాయి. సో ఇలా సింపుల్గా చాలా చేసుకోవచ్చండి. సమ్మర్ వచ్చింది కాబట్టి పిల్లలకి మనం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి కాబట్టి నేను చూపిస్తూ ఉంటాను, ఫాలో అయిపోండి. ఇవైతే మైల్డ్గా ఉంటాయి, ఎక్కువ పచ్చికారం వేయకూడదు. అలాగే ఇంతకన్నా ఎక్కువ కలర్ కాల్చినా కూడా బాగుండవు, వైట్గా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.